Cine industry Telangana C M Revanth రెడ్డికి భయపడుతుందా అనే చర్చలు మొదలయ్యాయి. నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చివేత, అల్లు అర్జున్ అరెస్ట్ వంటి పరిణామాలు, ఆ తర్వాత వారు రేవంత్ రెడ్డిని పొగడడం వంటి వాటి వలన అది నిజమే అనే వాదనలు వినిపిస్తున్నాయి. అయితే తాజాగా Jr NTR ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గురించి ఒక వీడియో రిలీజ్ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. తాజాగా Jr NTR, హృతిక్ రోషన్ హీరోలుగా తెరకెక్కిన War two pre release event జరిగింది. ఈ ఈవెంట్లో తెలంగాణ ప్రభుత్వం గురించి మాట్లాడడం మర్చిపోవడంతో ఎన్టీఆర్ ప్రత్యేకంగా ఓ వీడియో రిలీజ్ చేయడంతో రేవంత్తో భయంతోనే ఇలా చేశారనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ప్రీ రిలీజ్ ఈవెంట్లో తప్పు జరిగిందంటూ ఎన్టీఆర్ స్పెషల్ వీడియో రిలీజ్ చేస్తూ, అందరికీ నమస్కారం, ఒక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను, నన్ను క్షమించాలి. అభిమానులతో పాతిక సంవత్సరాల జర్నీని పంచుకునే ఆనందంలో ఒక తప్పిదం జరిగింది. ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వారి సహాయక సహకారాలకు మాకు అందించినందుకు నా కృతజ్ఞతలు. ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారికి, అలాగే హైదరాబాద్ పోలీస్ డిపార్ట్మెంట్కి, యావత్ తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్స్కి నా కృతజ్ఞతలు. శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నా. మీ సహాయ సహకారాలు మాకు అందించినందుకు ధన్యవాదాలు అంటూ ఎన్టీఆర్ ఆ వీడియోలో పేర్కొన్నారు. అయితే సాధారణంగా స్టేజ్ మీద ఇలా మాట్లాడతారు. ఒకవేళ మర్చిపోయి వెళ్ళిపోతే ఆ తర్వాత ప్రత్యేకంగా వీడియో రిలీజ్ చేసి కృతజ్ఞతలు చెప్పిన సందర్భాలు లేవు. అయితే సినిమా ఇండస్ట్రీపై సీఎం వ్యవహరిస్తున్న వైఖరి, అల్లు అర్జున్ అరెస్టు వంటివి ప్రభావితం చేశాయని, అందుకే ఎన్టీఆర్ వీడియో రిలీజ్ చేశారని కొందరు సామాజిక మాధ్యమాల్లో కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఎన్టీఆర్ మంచి వ్యక్తి అని, తన బాధ్యతగా మాత్రమే వీడియో రిలీజ్ చేశారని ఆయన అభిమానులు అంటున్నారు. మొత్తంగా ఎన్టీఆర్ తెలంగాణ ప్రభుత్వం గురించి వీడియో రిలీజ్ చేయడంతో సినిమా ఇండస్ట్రీ సీఎం రేవంత్కి తలొగ్గింది అనే కామెంట్స్ మాత్రం జోరుగా వినిపిస్తున్నాయి. మరి దీనిపై ఎన్టీఆర్ లేక ఇతర సినిమా పెద్దలు ఎలా స్పందిస్తారో చూడాలి మరి.